క్రిష్ అయితే చాలా కోపంతో సంజయ్ని అయితే కొడుతూ ఉంటాడు. అలా సంజయ్ని కొడుతున్న క్రిష్ని ఆపుతూ ఉంటుంది సంధ్య. కొట్టకు కొట్టకు అని ఎంత ఆపినా సరే వినిపించుకోకుండా సంధ్యని పక్కకు తోసేసి క్రిష్ అయితే కొడుతూ ఉంటాడు. రుద్ర అయితే క్రిష్ని ఆపుతూ ఉంటాడు. అయినా రుద్రని పక్కకు తోసేసి క్రిష్ అయితే సంజయ్ని కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ చితకబాదుతూ ఉంటాడు సంజయ్ని క్రిష్. అలా అదంతా చూసి వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక క్రిష్ అయితే సంజయ్ని చంపడానికి కత్తి తీస్తూ ఉంటాడు. అలా కత్తి తీసి సంజయ్ని పొడిచేసరికి ఆగ్రా చిన్న అని అంటూ ఉంటాడు మహాదేవయ్య. అలా అంటూ కాలుతో తంతూ ఉంటాడు. అలా తన్నేసిన వెంటనే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు క్రిష్. నువ్వు అసలు నా కొడుకువే కాదు అని అనేస్తూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా క్రిష్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. నువ్వు అసలు నా చిన్న కొడుకువే కాదు, నా అసలైన కొడుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. సత్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక భైరవి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. నా చిన్న కొడుకు వీడు, నా అసలైన చిన్న కొడుకు వీడు అని చెప్పేసి అయితే సంజయ్ దగ్గరికి వెళ్ళి నిల్చుని నా కొడుకు వీడు అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానైతే సత్య అలా కోపంతో చూస్తూ ఉంటుంది సంజయ్ వైపు. ఇక భైరవి అయితే ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య చెప్పిన నిజం తట్టుకోలేక క్రిష్ అయితే ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక సంజయ్ని అయితే హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సంజయ్ మహాదేవయ్య బాధపడుతూ ఉంటాడు.